దీనికి ట్రై చేశారు, తీశారు.
దీనికి పడేశారు.
దీనికి బయటికి తీశారు, దీనికేమో వాల్ లేదు ఇంకా.
ఇంకా ట్రై చే ఆప్ చెప్తా.
ఈ వాష్రూమ్ లో ఇలాగుంది, ముందు ఇలా లేదు. దీనికి ట్రై చేశారు, తీశారు.
దీనికి పడేశారు.
దీనికి బయటికి తీశారు, దీనికేమో వాల్ లేదు ఇంకా.
ఇంకా ట్రై చే ఆప్ చెప్తా.
ఈ వాష్రూమ్ లో ఇలాగుంది, ముందు ఇలా లేదు. దీనికి ట్రై చేశారు, తీశారు.
దీనికి పడేశారు.
దీనికి బయటికి తీశారు, దీనికేమో వాల్ లేదు ఇంకా.
ఇంకా ట్రై చే ఆప్ చెప్తా.
ఈ వాష్రూమ్ లో ఇలాగుంది, ముందు ఇలా లేదు. దీనికి ట్రై చేశారు, తీశారు.
దీనికి పడేశారు.
దీనికి బయటికి తీశారు, దీనికేమో వాల్ లేదు ఇంకా.
ఇంకా ట్రై చే ఆప్ చెప్తా.
ఈ వాష్రూమ్ లో ఇలాగుంది, ముందు ఇలా లేదు.